ఢిల్లీలో A P deputy C M Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. వర్మ విచారణకు రావడం లేదు, తప్పించుకుని తిరుగుతున్నారని మీడియా అడిగిన క్వశ్చన్కు పవన్ సమాధానమిచ్చారు. చంద్రబాబును ఇబ్బంది పెట్టినప్పుడు ధైర్యంగా వ్యవహరించిన పోలీసులు ఇప్పుడెందుకు తటపటాయిస్తున్నారని అన్నారు. హోంశాఖ, లా అండ్ ఆర్డర్ తన పరిధిలో లేదన్న పవన్ మీడియా అడిగిన అన్ని అంశాలు సీఎం దృష్టికి తీసుకువెళ్తారని చెప్పారు.
ఒకటి లా అండ్ ఆర్డర్ హోమ్ నేను నేను చేయట్లేదు. సో మీరు ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగాలి.
అంటే అట్లా కాదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి మీరు ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు.
కరెక్టే. అలాగే ఇప్పుడు నేను పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను. అంటే కొన్ని ఇది మా ఇంటర్నల్గా ఏం జరుగుతుందో ఒకసారి మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా, కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి.
సమిష్టి బాధ్యత కదా సార్.
సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో, ఇవన్నీ నేను మా ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఏం చెప్పమంటారు చెప్పండి, మీ మాటకి నేను తీసుకెళ్తాను ఆయనకి. అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసు ఉన్నప్పుడు ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అని అడగాలి కదా, ఖచ్చితంగా అడుగుతాను.